Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. వినాయకుడి పూజ అయితే చేసామన్నమాట. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అన్నమాట. అందరూ కూడా చల్లగా ఉండాలి, అందరూ బాగోవాలి, అందరూ మేము కూడా ఉండాలి. ఇలా అయితే మాత్రం సింపుల్గా మనం ఫ్యాక్టరీలో అయితే చేసామన్నమాట అండి పూజ. ముందు ఇంటి దగ్గర చేసుకొని అలా ఫ్యాక్టరీకి వెళ్ళాము. అలాగే వర్కర్స్ కూడా వచ్చారండి. అందరు రాలేదు కానీ ముగ్గురు వచ్చారు. భారతి, లక్ష్మి, మంగమ్మ వచ్చారు. నాకైతే లక్ష్మి అయితే చాలా హెల్ప్ చేసిందండి. ఎందుకంటే ఇవన్నీ మనం ఒక పూజ అనే అనేటప్పటికీ మొత్తం అన్నీ కూడా వర్క్ ఎక్కువ ఉంటుందన్నమాట. మీ అందరికీ తెలుసు. కొద్దిగా హెల్ప్ చేసి నాకు అన్నీ సాయం చేసిందండి. లక్ష్మి అయితే మాత్రం చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అందరూ బాగా చేస్తారు కానీ పూజ దగ్గర అయితే మాత్రం లక్ష్మిని అయితే తీసుకుంటాను అన్నమాట నేను. తనైతే స్పీడ్గా అన్నీ చక్కగా బొట్లు అవి పెట్టింది చూడండి. అలాగే రో మాకు వారం వారం కూడా శుక్రవారం, మంగళవారం, శుక్రవారం, సోమవారం, శనివారం కూడా తనే అన్నీ ఇనికి తోమేసి కడిగేసి ఇస్తుంది అన్నమాట. అలాగే మేము ఫ్యాక్టరీ పెట్టాం కదండి, ఇంటి దగ్గర తయారు చేసుకొచ్చినవన్నీ ఫ్యాక్టరీ తెచ్చామండి. అక్కడ భోజనాలు చేసాం మేము అందరమని. అందరం ఎవరో కాదండి, ఒక అమ్మాయి అయితే రాలేదు. అలాగే మన మంగమ్మ అయితే మాత్రం తిందండి, పూజ దగ్గర ఏది తిందో. తనైతే వే యేసుప్రభు మతం అన్నమాట, అందుకని తినదండి. ఇదైతే మాత్రం సింపుల్గా మేమైతే పులిహోర చేశాను, అలాగే ఆరతి చేశాను, ఉండ్రాలు కుడాలు చేశాను. ఇవి పట్టుకెళ్ళాను అనమాట. రైసు, అలాగే పప్పు, పచ్చళ్ళు, పెరుగు అన్నీ పట్టుకెళ్ళామండి. అందరం కలిసి తింటున్నాము. భారతి అయితే వడ్డిస్తుంది. ఈరోజైతే భోజనాలు అయితే రెండు దాటిపోయిందండి తినేసరికి. ఇదొక చిన్న వీడియో అన్నమాట. మీ అందరికీ కూడా జీడిపప్పు అప్డేట్ అయితే మాత్రం రోజు నేను లైవ్ చేస్తున్నానండి. అలాగే వీడియోలు కూడా పెడుతున్నాను, చూడొచ్చు. ఎవరికైనా సరే జీడిపప్పు కావాలి అంటే మాత్రం ప్రతి వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుందండి. మీరు ఫోన్లు ఎత్తట్లేదు, తర్వాత మన వీడియో కింద కామెంట్స్ పెడుతున్నారు, మాకు ఇన్ని కేజీలు కావాలి, అన్ని కేజీలు కావాలని. మీరు డైరెక్ట్గా వాట్సాప్కి రావచ్చండి. మా ఫోన్ నెంబర్ అయితే ప్రతి వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుందండి. అలాగే మళ్ళీ ఒకసారి అయితే ఫోన్ నెంబర్ చెప్తున్నాను, nine zero one zero five eight two four nine four అండి మా వారిది. వాట్సాప్ నెంబర్ కూడా అదేనండి, ఫోన్పే నెంబర్ కూడా అదే. అందరు కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అన్నమాట.
ఎలాగ చూడు, మసకొస్తుంది, చూసుకోలేదు మనం.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.